Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. ప్రియ దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ ప్రభు పేట మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆ దీనుడనైన నన్ను దేవుడు వాడుకుంటున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మీరందరూ దీవించబడాలని, ఆశీర్వాదకరంగా అనేకులకు మీరు నిలబడాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మంచిది. మరి ఈరోజు దేవుని యొక్క సందేశాన్ని మనం ఆలకిద్దాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఈ చక్కని సమయంలో ఒక మాటను మనం ధ్యానం చేద్దాం. ఆ మాట ఏంటంటే, నీవు ఏ బలహీనతలో ఉన్నావు? ఈరోజు మన యొక్క ఆ టాపిక్ ఇదే ఉంది. దాని విషయమై మనం ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి మనం వెళ్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంది. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదునుగాక అని మాట్లాడుతూ ఉన్నాడు పరిశుద్ధ పౌలు గారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే బలహీనత అంటే చాలామంది బలహీనత అంటే పాపం అనుకుంటున్నారు. బలహీనత అంటే పాపం కాదండి. బలహీనత అంటే శరీరంలో ఉన్నటువంటి ఒక లోపం. ఏంటి ఆ లోపం అని అంటే, అది శరీరతత్వాన్ని బలం లేని దానిగా నిస్సత్తు కలిగినటువంటి శరీరమైనా కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అనారోగ్యంతో శరీరంలో బలహీనత అయి ఉండొచ్చు. అలాగే కొన్ని సందర్భంలో చేయవలసినటువంటి పని చేయలేక శరీరము సహకరించలేకపోవచ్చు. బలహీనత అంటే ఆ లెక్కలోకి వస్తుంది. బలహీనత అంటే పాపం అనేటటువంటి బలహీనత. ఒకవేళ అది ఉందనుకోండి, దాన్ని త్వరగా దాన్ని వదిలించుకోవాలి. కానీ బలహీనత అంటే పౌలు గారు చెప్తున్నట్టుగా ఆయన మాటల్లో ఉన్నటువంటి నా బలహీనతలు యందు దేవుడు నాకు గొప్ప బలముగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ప్రభు చెప్పారంట, నా కృప నీకు చాలును అని. అయితే లేఖనాలు మనం చూసినట్లయితే ఇక్కడ మనకు బాగా కనిపిస్తుంది, మోషే అనేటటువంటి ఒక గొప్ప భక్తుని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ మోషే అనేటటువంటి మరి ఈ యొక్క గొప్ప దైవజనుడికి తనకున్నటువంటి బలహీనత ఏంటో తెలుసా? కోపం అండి. చూద్దాం ఒకసారి ఆ మాటను కూడా మనం చూద్దాము. ఆ సాంఖ్యాకాండము 12వ అధ్యాయంలో 3వ వచనాన్ని మనం విందాం. ఏంటి ఆ మాట? యెహోవా ఆ మాట వినెను, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అని అన్నాడు. దేవుడిచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, భూమి మీద ఉన్నటువంటి వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అన్నాడు. ఎవరిని? మోషేని. కానీ మోషే గారికి ఉన్నటువంటి బలహీనత ఏంటో తెలుసా? కోపం. అందుకనే కదా పదాజ్ఞల పలకని ఇసిరి పగలగొట్టాడు, బండనే మాట్లాడమంటే బండనే కర్రతో కొట్టాడు. అలాగే ఐగుప్తులో ఉన్నప్పుడు సోదరులందరూ కూడా యుద్ధం చేసుకుంటూ సోదరులతో ఈ ఐగుప్తీయుడు పోరాడుతుంటే ఐగుప్తీయుడిని పట్టుకొని ఒక గుద్దుకి చంపి ఇసుకలో పాతిపెట్టాడు. ఆ కోపం వల్లే కదా. కానీ ఎప్పుడైతే ఆ బలహీనతలో దేవుని దగ్గరికి వెళ్ళాడో తన్ను పూర్తిగా దేవుడు మార్చివేశాడు. పూర్తిగా మార్చివేసి ఇదిగో ఈ భూమి మీద ఇంత సాత్వికుడు మరొకడు లేడన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ గిదియోను మనకు కనపడుతున్నాడు. గిదియోను యొక్క బలహీనత ఏంటో తెలుసా? అభద్రతాభావం. అంటే తను తను తక్కువ చేసుకోవటం, తను తను ఆత్మన్యూనత భావంలో ఉండటం. కానీ దేవుడిచ్చినటువంటి గొప్ప స్టేట్మెంట్ ఏంటంటే ఆ మాటను మనం చూసినట్లయితే మనకు ఆ మాట మనకు కనపడుతుంది. చూడండి ఒకసారి, ఆ న్యాయాధిపతుల గ్రంథంలో 6వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా చెప్పబడింది. ఏమని చెప్పబడిందంటే, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమగల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, తనకున్నటువంటి బలహీనత ఎలాగుందనంటే అభద్రతాభావం, నేనేమి చేయలేని వాడిని, ఒక నిస్సత్తువ కలిగిన వాడిని అనుకున్నాడు. కానీ దేవుని యొక్క దూత మాట్లాడుతున్న మాట ఏంటంటే చక్కని గడ ఇక్కడ పరాక్రమ గల బలాఢ్యుడా అని తనలో ఉన్నటువంటి గొప్ప శక్తిని బయటికి తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఏ బలహీనతలతో ఉన్నావో మరి నాకైతే తెలియదు, కానీ ఈరోజు కోపమనే బలహీనతలో ఉన్నటువంటి మోషేని ఒక మంచి నాయకుడిగా చేసిన దేవుడు, ఇదిగో పిరికితనంతో ఆత్మన్యూనతా భావంతో దాక్కున్నటువంటి ఒక గిదియోన్ని దేవుడు తన యొక్క పరాక్రమ గల బలాఢ్యుడా అని పిలిచి ఎలాగైతే స్థిరపరిచాడో, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ఇదిగో ఈ ఏటి విషయాల్లో నువ్వు బలహీనత కలిగి ఉన్నావో నీ బలహీనతలన్నింటిని కూడా దేవుడు తొలగించి దేవుడు నిన్ను ఒక దీవెనకరమైనటువంటి వాగ్దానంలో స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మరి ఈ యొక్క లేఖనాన్ని బట్టి నీ బలహీనతలను దేవుని సన్నిధిలో సమర్పించుకొని మనము ఖచ్చితంగా ప్రార్థించినప్పుడు మన బలహీనతలు తొలగిపోతాయి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, మా బలహీనతను బట్టి మేము ఎన్నో మార్లు నా ప్రభా నీ సన్నిధిలో నిలవలేకపోయామేమో. అయా ఇదిగో తండ్రి, కోపమనే బలహీనత ఉన్నటువంటి అయా ఇదిగో తండ్రి, మరి మోషేని గొప్ప నాయకుడిగా చేసి భూమంతటి మీద గొప్ప సాత్వికుడిగా పేరు పొందినట్లు చేశారు. అయా ఇదిగో తండ్రి, గొప్ప బలం కలిగినటువంటి వ్యక్తి దాక్కొని ఉన్నప్పుడు తన దగ్గరకు దూతను పంపి పరాక్రమగల బలాఢ్యుడా అని బలపరిచి తన సైన్యాన్ని నడిపించడానికి ఒక ఆయుధంగా మీరు గిదియోన్ని వాడుకున్నారు. ఈరోజు ఏ బలహీనత చేత అయితే బాధపడుతున్నారో ఆ బలహీనతలను దూరపరిచి నా ప్రభు నీ సన్నిధిలో నీ బిడ్డలో ఒక ఆశీర్వాదకరంగా నిలిచినట్లు సహాయము చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రభు మనందరం దీవించునుగాక.
మరి దైవస్వరం అనేటటువంటి ఈ చక్కని మరి కార్యక్రమాన్ని దేవుడు ఎంత చక్కగా నడిపిస్తూ ఉన్నారు. అనేక మంది మెసేజ్ల ద్వారా మరి వారి యొక్క ప్రార్థన విజ్ఞాపనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అనేకులకు ఈ వాక్యాన్ని మీరు పంచండి. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. God bless you.